హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ట్రెండ్ మారిపోయింది. ఈ క్రమంలోనే ఒక సినిమాలో నటించిన హీరోయిన్ మరోసారి అదే హీరోతో అస్సలు కనిపించడం లేదు. కానీ ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. ఒక హీరోయిన్ ఒక హీరో పక్కన నటిస్తే ఆ సినిమా సినిమా హిట్ అయిందంటే అదే హీరోయిన్ని ఎన్నో సినిమాలో రిపీట్ చేసేవారు దర్శక నిర్మాతలు. అందుకే ఒక హీరో ఒక హీరోయిన్ కాంబినేషన్లో దాదాపు పదికి పైగా సినిమాలు అప్పట్లో వచ్చేవి. ఇలా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సైతం దాదాపు ఒక్కో హీరోయిన్తో పదికి పైగా సినిమాలో నటించారు. అయితే అప్పట్లో హీరోయిన్లు ఎక్కువగా ఏఎన్ఆర్ కంటే ఎన్టీఆర్తో నటించడానికి ఆసక్తి చూపేవారట. అందుకే ఇలా సావిత్రి ఎన్టీఆర్, వాణిశ్రీ ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చిన చిత్రాలు చాలానే ఉన్నాయి. ఇక వీరి కాంబినేషన్లో వచ్చిన ఎన్నో సినిమాలు సూపర్ హిట్ అందుకున్నాయి. ఆ తర్వాత కాలంలో వచ్చిన జయప్రద, శ్రీదేవి లాంటి హీరోయిన్లు సైతం ఎన్టీఆర్తో సినిమా చేసేందుకు ఎక్కువగా ఇష్టపడేవారు. అయితే అప్పట్లో ఎన్టీఆర్తో సమానంగానే అటు అక్కినేని నాగేశ్వరరావు కూడా హవా నడిపించారు అన్న విషయం కూడా మన అందరికి తెలిసిందే. కానీ హీరోయిన్లు మాత్రం ఎన్టీఆర్తో సినిమా చేసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపడం వెనుక ఒక కారణం ఉందట. నట సార్వభౌముడిగా గుర్తింపు సంపాదించుకున్న ఎన్టీఆర్ అంటే ఇండస్ట్రీలో అమితమైన గౌరవం ఉండేది. అందుకే తమ సినీ కెరీర్ మొత్తంలో ఎన్టీఆర్తో ఒక సినిమా చేస్తే చాలు అని హీరోయిన్లు అనుకునేవారట. అంతేకాకుండా ఎన్టీఆర్తో కలిసి నటిస్తే తొందరగా ప్రేక్షకులకు దగ్గరయ్యే అవకాశం ఉండేదని నమ్మేవారట. నిర్మాతలు కూడా ఏ అమ్మాయి ఎన్టీఆర్తో నటించడం అంటే మాటలు అనుకున్నావా అంటూ చెప్పే డైలాగులు హీరోయిన్లలో ఎన్టీఆర్తో నటించాలని ఆశను మరింత రేకెత్తించాయట. ఈ క్రమంలోనే అప్పట్లో హీరోయిన్లు ఇక ఎన్టీఆర్తో నటించేందుకు ఎంతగానో ఆశపడేవారు. ఎన్టీఆర్ సినిమా ఆఫర్ వచ్చింది అంటే చాలు అస్సలు రిజెక్ట్ చేసేవారు కాదట. అవును మరి, అప్పట్లో ఎన్టీఆర్ ఇండస్ట్రీలో ఒక్కడు కాదు, ఇండస్ట్రీకే ఒకే ఒక్కడన్న విధంగా ప్రస్థానాన్ని కొనసాగించారు. కాబట్టి ఈ మాత్రం క్రేజ్ ఉండడం సహజమని చెప్పాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.